ఈ మధ్యన ఒకరింటికి వెళ్ళాను మొన్న, పాస్టర్ గారు తీసుకెళ్ళారు. ఈ నద్దరు కూడా చెప్తున్నానండి, కూర్చోబెట్టారు. పాస్టర్ గారు అన్నారు, ఫోన్ వచ్చిందని బయటికి వెళ్ళి మాట్లాడతాను. నేను కూర్చున్నా కూర్చున్నాను. ఇంట్లోంచి ఆవిడ వచ్చింది, పైకి లేకండి, పైకి లేకండి, పైకి లేకండి. బాబోయ్, లేకపోతే ఇంకా పైకి లేకమంటుందని పది సార్లు అన్న ఒకసారి అంటే బాను ఏమని పైకి లేకండి, పైకి లేకండి, పైకి లేకండి. బాబు పైకి లేకమంటుందని లేచి దాకా కట్టదని లేచిపోయాను. ఈలోగా పాస్టర్ గారు ఆ ఫోన్ మాట్లాడేసి లోపలికి వచ్చాడు. అయ్యగారు నుంచున్నారేంటి అన్నాడు. నుంచోపోతే ఏం చేస్తాను బాబు, ఈవిడేమో పైకి లేకండి, పైకి లేకండి, పైకి లేకండి అంటుంది. అయ్యగారు పైకి లెక్కింది కాదండి, మీకు ప్రైజ్ చెప్తుందండి అంటుంది. ఇదా సంగతే. మరి ఏంటంటే పైకి లేకమంటే పైకి లేకమంటే ఆవిడకి నాలుగు తిరగదండి పాపం.